శంకుస్థాపనకి ఒక కొబ్బరికాయ కొట్టడం తప్ప ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ నిర్మాణం కోసం ఏం చేశారు అని నేను అడుగుతున్నాను. ఒక దిష్టి బొమ్మ లాంటి శిలాఫలకం వేయడం తప్ప చంద్రబాబు నాయుడు గారి కృషి ఎక్కడా కూడా మనకు కనిపించదు. ఎటువంటి అనుమతులు లేకుండా, భూసేకరణ చెయ్యకుండా ఆ రోజు శంకుస్థాపన చేస్తే అప్పుడు ఏవియేషన్ మినిస్టర్గా ఉన్న అశోక్ గజపతిరాజు గారు కూడా ఆ ప్రోగ్రామ్కి అటెండ్ కాలేదు. ఎందుకంటే అది బోగస్ శంకుస్థాపన అనే విషయం అతనికి తెలుసు కాబట్టి. అంత ప్రజల్ని మభ్యపెట్టడానికి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ప్రయత్నించారు. ఈ రోజు తీసుకుంటే చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, ఇప్పుడున్న ఏవియేషన్ మినిస్టర్ గారు అవ్వచ్చు, లోకేష్ గారు కూడా ట్వీట్ చేశారు. ఇవన్నీ ఏంటంటే ఈ క్రెడిట్ చోరీకి పాల్పడడంలో ముఖ్య అంశాలుగా మనం భావించవచ్చు. ఎందుకంటే జగనన్న కృషి అడుగడుగునా కనిపిస్తూ ఉంది. ఈవెన్ జిఎంఆర్ గారే ఆ రోజు చెప్పడం జరిగింది, ఆ మల్లికార్జునరావు గారు చెప్పారు ఆ రోజు శంషాబాద్ ఎయిర్పోర్ట్కి శంకుస్థాపన చేసింది, అలాగే ఓపెన్ చేసింది కూడా వైఎస్ఆర్ గారు అయితే ఈరోజు ఈ భోగాపురం ఎయిర్పోర్ట్కి శంకుస్థాపన చేసింది జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఆ రోజు ఈ కృషికి కారణం, ఈ నిర్మాణం ప్రారంభవడానికి కారణం కూడా జగన్మోహన్ రెడ్డి గారని సాక్షాత్తు జిఎంఆర్ గారే చెప్పడం జరిగింది. ఈ విషయంలో తీసుకుంటే ప్రతి సందర్భంలో కూడా ఎన్ని స్టెప్స్ దాటుకొని ముందుకు వెళ్ళింది అంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే ఇంచుమించు డెబ్బై శాతం పనులు పూర్తవడం జరిగింది. ఏవియేషన్ మినిస్టర్ గారు ఈ దీనికోసం చేసింది ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం నిజంగా చంద్రబాబు నాయుడు గారు అంత ఇంట్రెస్ట్ ఉండి ఎయిర్పోర్ట్ల నిర్మాణానికి కృషి చేసిన వ్యక్తి అయితే అతను కుప్పంలో పదకొండేళ్ల క్రితం శంకుస్థాపన చేశారు కదా ఎయిర్పోర్ట్ కోసం. ఈ రోజుకి కనీసం ఒక్క విమానమైనా ల్యాండ్ అయిందా, ఒక గోడైనా కట్టగలిసారా? మాటల వరకే కానీ చేతల్లో ఏ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు చూపించిన పరిస్థితి మనం చూడడం.